హాయ్ అండి, మీకు ఒక విషయం చెప్పాలని మీ ముందుకు వచ్చిన. మేము ఇల్లు కట్టే దగ్గర ఒక గుడిసె వేయించినాము. ఎందుకు వేయించినాం, మేస్త్రి ఏం చెప్పిండు, ఆ విషయాలన్నీ మీకు చెప్పాలని మీ ముందుకు వచ్చిన, సరేనా? కొన్ని రోజులకి ఏం చేసిండు, మేము షిఫ్ట్ అయిన తర్వాత మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అన్నాడు. ఏంటంటే, ఏం లేదు, మీరు దగ్గరలో ఉన్నా కూడా గుడిసె వేపియాలి అన్నాడు. అంటే ముందు వద్దని చెప్పినావు కదా అని అన్నాం. అంటే ఏమన్నాడంటే, ముందు వద్దన్నా కానీ ఇప్పుడు అవసరం అనిపిస్తుంది అని అన్నాడు. ఆలోచించినాం, ఏం చేయాలి ఇక, ఏదో ఒకటి చెప్తూనే ఉన్నాడు. సర్లే వేపిద్దాం అన్నట్టుగా ఆయనతో వేపించినాము. మళ్ళీ ఓనర్స్ కూడా అక్కడ సిమెంట్ బస్తాలు వేసుకుంటే ఒప్పుకుంటారో ఒప్పుకోరో అని వాళ్ళని ఏమి అడగలేదు అనుకొని ఆయనతో గుడిసె వేపించినాం. ఈ గుడిసె వేపించడానికి ఎంత ఖర్చు వచ్చిందో తెలుసా? 12,000 వచ్చింది. ఈ గుడిసె వేపియక ముందు, డబ్బుల గురించి అడగక ముందే ఏముంది, ఈ మేస్త్రి ఏమో వేపియమంటున్నాడు, మనమే వేస్తే మంచిగా ఉంటుందని నేను మా బాబుతోనే అన్నా, నేను నువ్వు నేను వేసేద్దాం రాని. చాలా కష్టం అండి, ఎవ్వరు చేసే పనులు వాళ్ళే చేయాలి. ఇల్లు కట్టడానికి ఉన్న వస్తువులు, మళ్ళా సిమెంట్ సంచులు అన్నీ కొంతవరకు సామాన్ అంతా ఈ గుడిసెలో పెట్టేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే, నాకు చాలా బాధ అనిపించింది. ఏ విషయం అంటే, మేము గుడిసె ఇప్పియకపోతే పని చేయడానికి వచ్చిన వాళ్ళు ఎక్కడ అన్నం తింటుండే, ఎక్కడ కూర్చుంటుండే అని బాధ అనిపించింది. ఎందుకంటే నేను అప్పుడప్పుడు వాళ్ళు పని చేస్తుంటే నేను వచ్చి చూసిపోతున్నా. నేను చూసిపోతుంటే వాళ్ళు తినే టైంకి వచ్చినానుకో పాపం ఈ లోపలనే కూర్చొని తింటున్నారు. పెద్ద పెద్ద చెట్లు కూడా లేవు, నీడనిచ్చే చెట్లు కూడా లేవు. అరే నిజంగా నేను చాలా మంచి పని చేపించిన, మేస్త్రి మాటిని గుడిసె చేపించడం చాలా మంచిగా అయింది. మా వస్తువులు, మా సిమెంట్ సంచులు ఎట్లా ఉన్నా కూడా నాకు ఒకటే విషయంలో బాగా బాగా మంచిగా అనిపించింది. ఏదంటే పని వాళ్ళు కూర్చుంటున్నారు అప్పుడప్పుడు, పాపం చేసి పని చేసి చేసి కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అట్లా కూర్చుంటుండ్రు, అన్నం తింటున్నారు. నీడలాగా మేము గుడిసేపించినాము. డబ్బులు ఏముందండి, భగవంతుడు ఇస్తే ఎప్పటికి ఉంటాయి మన దగ్గర డబ్బులు. కానీ మంచితనం సంపాదించుకోవాలి, ఒకళ్ళని బాధ పెట్టొద్దు. మేము ఇప్పుడు గుడిసె వేపియకపోతే వాళ్ళు చాలా బాధపడుతుండే. నాకు మాత్రం ఏ విషయం ఏమున్నా కూడా పని వాళ్ళు ఇక్కడ కూర్చోవటం, భోంచేయటం, వాళ్ళ బాక్సులు పెట్టుకోవటం, బట్టలు పెట్టుకోవటం చాలా నచ్చింది. మేము వేపించిన దాంట్లో ఏం తప్పు లేదు, మేస్త్రి చెప్పిన దాంట్లో ఏమి తప్పు లేదని అనిపించింది. ఈ విషయమే మీకు చెప్దాం అనుకున్నా, చెప్పిన. సరేనా, బాయ్.